ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
మన లైఫ్లో మన అమ్మని, నాన్నని, అక్కని, అన్నయ్యని, తమ్ముణ్ణి వీళ్ళెవ్వరినీ మనం ఎంచుకోలేము. కానీ మన లైఫ్లోకి వచ్చేటువంటి ఫ్రెండ్స్ని మాత్రమే ఎంచుకోగలము. అందులో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, best of the best friends కూడా ఉంటారు. ఈ ఫ్రెండ్స్ అందరూ మన జీవితంలో ఎక్కడ మొదలవుతారో కొంచెం ఆలోచించండి. అదేనండి మన జీవితానికి మార్గం చూపించేటువంటి దేవాలయం స్కూల్. స్కూల్ అనేది చాలా చిన్న పదం, కానీ అందులో millions of memories, lot of laughs, unforgettable sweet memories, infinity love, strong strength, holy love, zero regret, thousand of jokes, totally లైఫ్ని లీడ్ చేయడానికి కావలసినటువంటి బెస్ట్ క్వాలిటీస్ని ఇస్తుంది. మన లైఫ్కి కావాల్సినటువంటి బెస్ట్ ఫ్రెండ్స్ని ఈ స్కూల్ మాత్రమే ఇస్తుందేమో అని అనిపిస్తుందండి. ఎందుకనంటే ఎవరినైనా అడిగి చూడండి, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని అంటే మ్యాక్సిమం 10th లోపు వాళ్ళనే పేర్లు చెప్తూ ఉంటారు చూడండి. ఏ ఇంటరో, డిగ్రీయో, పీజీలో ఎక్కడ ఎవరీ చెప్పరు. ఓన్లీ 10th class లోపు ఉన్నటువంటి ఫ్రెండ్స్ మాత్రమే చేస్తారు. మేబీ ఆ చైల్డ్హుడ్ డేస్లో ఉన్నటువంటి స్వచ్ఛమైన మనస్సు, కల్మషం లేని స్నేహం ఉంటుంది కదా, మనస్ఫూర్తిగా స్నేహం చేస్తారు కాబట్టే లైఫ్ అంతా కూడా స్వీట్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు. అయితే ఇంత బాండింగ్ ఎందుకు ఉంటుంది 90 స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ అని అంటే, అప్పుడు ఒకే స్కూల్ ఉండేదేమో, తక్కువ స్కూళ్ళు ఉండేవి. అందులోకి ఒక ప్లేస్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ అదే స్కూల్కి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఇల్లు దగ్గరే ఉండేది, at the same time school కూడా దగ్గరే ఉండేది. కాబట్టి వీళ్ళందరూ ఒక చోట ఉండి చాలా టైం అనేది కేటాయించుకునేవాళ్ళు. అప్పుడు ఈ ట్యూషన్స్ అవి ఇవి ఏమీ లేవు కదా, చక్కగా కలిసిపోయి ఆటలైన వాళ్ళతోనే, చదువులైన వాళ్ళతోనే, ప్రతి మూమెంట్ వాళ్ళతోనే ఉండేది కాబట్టి అంత బాండింగ్ ఉందని నాకు అనిపిస్తుందండి. మరి మీరేమంటారు? 19 కిడ్స్ అయితే కామెంట్ చేయండి. ఏ ఒక్క చిన్ననాటి ఫ్రెండ్ కనిపించినా మనల్ని ఎవ్వరూ కదిలించకుండానే మన చైల్డ్హుడ్ డేస్ అన్నీ వస్తాయి, కళ్ళ ముందర కనబడతాయి. ఎక్కడెక్కడి మెమరీస్ అన్నీ మనం గుర్తు చేసుకుంటూ ఉంటాము. మనకున్నటువంటి టెన్షన్స్ని కానీ ఇబ్బందులను కానీ అన్నీ పక్కన పెట్టేసేసి హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతాం. అందుకే ఈ హర్రీ బర్రీ లైఫ్లో మనకి ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా మన చిన్ననాటి ఫ్రెండ్స్ను కలిసేటువంటి ఒక్క ఛాన్స్ వచ్చినా అస్సలు మిస్ చేసుకోకుండా ఆ స్వీట్ డేని ఎంజాయ్ చేద్దాం. మళ్ళీ మన లైఫ్లో మళ్ళీ ఒక స్వీట్ మెమొరీ ఉన్నటువంటి పేజీని యాడ్ చేసుకుందాం. మీరెప్పుడైనా మీ చిన్ననాటి ఫ్రెండ్స్ని అందరినీ ఒకే దగ్గర కలవకపోతే మాత్రం ఒక్కసారి కలిసి చూడండి. మీలో ఎంత చేంజ్ వస్తుందో, మీలో ఎంత కాన్ఫిడెన్స్ అండ్ బూస్టింగ్ పెరుగుతుందో ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి. మనం ఏజ్ని తగ్గించుకోవడానికి ఎటువంటి మెడిసిన్స్ కానీ లేదా పూజలు కానీ ఏవీ లేవండి. ఒక్క చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని కలవటం ద్వారానే మళ్ళీ మనం చిన్నవాళ్ళం అయిపోయి మన చైల్డ్హుడ్ డేస్కి ఈజీగా వెళ్తాం అనమాట.
ఇంత పవర్ ఒక చిన్ననాటి స్నేహితులకే ఉంది. అది కూడా 10th class వరకు ఉన్నటువంటి ఫ్రెండ్స్కి మాత్రమే ఉందండి. So don't miss that childhood friends. మీకు కూడా childhood friends and best friends ఉంటే కనుక వాళ్ళ పేర్లు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.